అవకాశం ఇచ్చి ఒక్కసారి ఎమ్మెల్యే చేస్తే రెండు సంవత్సరాలు కరోనాలో అందరం ఇళ్లలోనే ఉన్నాం. ఒక సంవత్సరం ఎన్నిక, 2 సంవత్సరాలు నల్గొండ ఏ విధంగా అభివృద్ధి చేసి చూపించిందో మీ అందరు కూడా సుపరిచితమే. అవును అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడి నుంచి ఈద్గా దాకా మరి ఏ విధంగా పెద్ద సీసీ కూడా తెలుసు. నా గతంలో ధైర్యం చేసిందా 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉన్నటువంటి, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎన్నడన్నా ఓల్డ్ సిటీని ఎప్పుడన్నా అభివృద్ధి చేస్తామనే ఆశ కూడా, ఆలోచన కూడా చేయనటువంటి పరిస్థితి మీకు అందరూ కూడా తెలుసు. మరి ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి వచ్చినప్పుడు నేను ఇంటింటికి తెలుగుదేశం పార్టీ అని 2013లో మీ ఇల్లుకి వచ్చిన గుర్తుందా? నేను వచ్చిన క్రమంలో ఇంటింటికి తిరిగినప్పుడు ఈ రోడ్ల మీద ఈ యొక్క తలకాయ లేపి కాలు ముందు పోతే బురదల కాలు పడేది. రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, నీళ్లు సరిగా రాక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి మీకు అందరూ కూడా తెలుసు. వీధి లైట్లు లేక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. ఇదొక నల్లగొండలనే కానీ ఒక ఎడారి ప్రాంతంలో ఉన్నట్టుగా ఈ యొక్క హౌసింగ్ బోర్డుని కాంగ్రెస్ వాళ్ళు పాలన చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అవునా కాదా? అవునైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. అట్లాంటిది మనకు అవకాశం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఈ యొక్క హౌసింగ్ బోర్డులో 20 రోడ్లు, 20 సీసీ రోడ్లు వేసుకున్నామా వేసుకోలేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ కూడా వీలైనంత వరకు కంప్లీట్ చేసుకున్నటువంటి సందర్భాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. మరి అందులో భాగంగా ఈ పెద్ద రోడ్డు కూడా మరి మా యాదవ సంఘం కానించి ఈ మునుగోడు రోడ్డు వరకు ఆ రోజు మనం శాంక్షన్ చేపించి మనం డబ్బులు ఏర్పాటు చేసింది. ఇప్పుడు దాన్ని లేట్లో ఎలక్షన్ రావడంతో ఆగిపోవడం, ఆగిపోయిన తర్వాత వెంటనే వేయాల్సింది 2 సంవత్సరాల తర్వాత ఈ రోడ్డు వేసిండ్రు. ఆ డబ్బులు ఎవరో కావు, భూపాల్ రెడ్డి తెచ్చినటువంటి, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి డబ్బులు మాత్రమే. ఇప్పుడు జరుగుతున్న ప్రతి పని కూడా భూపాల్ రెడ్డి గారు తెచ్చినటువంటి డబ్బులే, కేసీఆర్ గారి నాయకత్వంలో తెచ్చిన డబ్బులే. యూజీడీ కానీ, సీసీ రోడ్లు కానీ, ఆ రోడ్డు ఏదైతే పెద్ద రోడ్డు ఏదైతే బైపాస్ రోడ్ అవుతుందో దాన్ని కూడా మనం తెచ్చినటువంటి డబ్బులే. ఇప్పుడు నేనేదో చేసినా అని గొప్పలు చెప్పుకునే సందర్భాన్ని చూస్తున్నటువంటి ఆలోచన కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే 23 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడే ఏం చేయనైనా ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాలు రూపాయి కూడా తేకుండా, ఒక్క శంకుస్థాపన కూడా చేయకుండా, మరి ఒక్క నిధి కూడా తీసుకురాకుండా మనం తెచ్చినటువంటి, మనం శాంక్షన్ చేసినటువంటి కేటీఆర్ గారు వచ్చిన తర్వాత క్లాక్ టవర్ సెంటర్ లో అన్నిటికీ దిమ్మెలు ఉన్నాయి. ఆ దిమ్మెల ఫలితమే ఆ డబ్బులే ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. మనం శంకుస్థాపనలు చేసినటువంటి పనులే ఇప్పుడు ప్రారంభాలు చేసుకుంటూ పోతున్నారు. మార్చి మార్చి బండలను వేసి కొబ్బరికాయలు కొడుతున్నారు, కానీ వాళ్ళు కొత్తగా తెచ్చేది ఏమి లేదు, శంకుస్థాపన లేవని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ అంటేనే ఏం చేయదు, కాంగ్రెస్ అంటేనే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే దుర్దరాశ పరిపాలన చేస్తుంది ఈ కాంగ్రెస్. అందుకే మనం ఆలోచన చేసుకొని పేద వాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు అండగా నిలవాలంటే ఈ గులాబీ జెండా కారు గుర్తే అని మీరు అందరూ కూడా ఆలోచన చెయ్యాలా. మళ్ళీ కారు వస్తేనే, కేసీఆర్ వస్తేనే మనం అన్ని రకాలుగా బాగుపడతాం. మరి అదే విధంగా ఇవన్నీ మనం చేసినటువంటి నల్గొండ చూసిరు మీరు కూడా. 25 సంవత్సరాలు నల్గొండ ఒక పల్లెటూరు లాగా, ఒక మండల హెడ్ క్వార్టర్ లాగానే ఉంది, కానీ జిల్లా హెడ్ క్వార్టర్ లాగా ఈ నల్గొండ లేదు. ఉన్నదా? ఎప్పుడన్నా అభివృద్ధి అయిందా? కాలే. కానీ నాకు వచ్చినటువంటి అవకాశం ద్వారా కేసీఆర్ గారిని ఒప్పించి 1500 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్డు మర్రిగూడ బైపాస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా డివైడర్ రోడ్లు, 6 లైన్ల రోడ్లు, మరి అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. అవునా కాదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి అదేవిధంగా DO office కొద్దిగా సపోర్ట్ చేయకపోవాలి. DO office దగ్గర నుంచి అనిశెట్టి దుప్పలపల్లి కలెక్టర్ రోడ్డు మనమే ఏర్పాటు చేసి కంప్లీట్ చేసినాం. దేవరకొండ రోడ్డు కూడా మనమే కంప్లీట్ చేసినాం. ఒక కిలోమీటర్ పెద్దబండ రోడ్డు, మరి అదేవిధంగా DO office దాకా 1 కిలోమీటర్ రోడ్డు లాస్ట్ మూమెంట్ లో అయ్యే ముందల ఎలక్షన్లు వచ్చి ఆగింది. ఆగితే దాన్ని కంప్లీట్ చేయడానికి 2.5 సంవత్సరాలు పట్టింది, ఇంకా కూడా కంప్లీట్ కాలే. అదే భూపాల్ రెడ్డి ఉంటే ఆగునా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి కూడా బైపాస్ లో బైపాస్ ఫ్లైఓవర్ ఏదైతుందో అది ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలే. అదే పానగల్లు బైపాస్, పానగల్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ 6 నెలల్లో కంప్లీట్ చేసినాం. 6 నెలల్లో కంప్లీట్ చేసినాం. ఈ మరి కూడా ఫ్లైఓవర్ ఎందుకు కంప్లీట్ అయిపోలేదు 2.5 సంవత్సరాలు అవుతున్నా? ఒక్కసారి మీరు ఆలోచన చేయమని మిమ్మల్ని అందరూ కూడా అడుగుతున్నా. నేను తెచ్చినటువంటి ఆ ఫండ్స్ మీద కమిషన్లు వసూలు చేసుకొని దర్జాలు చేస్తున్నారు, కానీ ఈ నల్గొండ అభివృద్ధి కోసం పనిచేస్తలేరని మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటు అన్నిటికన్నా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వచ్చిందో మీరు ఆలోచన చేయాలా. కాంగ్రెస్ పార్టీ అన్నిటికన్నా మహిళా తలాలను మోసం చేసింది. చేసిందా చేయలేదా? 6 గ్యారంటీల పేరు మీద కేసీఆర్ గారు అన్ని రకాలుగా మనకు అభివృద్ధి చేస్తే మర్చి 6 గ్యారంటీలతోటి మహిళలకు అన్నిటికన్నా ముఖ్యంగా 2500 రూపాయలు ఇస్తా ఆడబిడ్డలు నమ్మిండ్రా? నమ్మి మరి ఇంట్లో అయినా కూడా చెప్పుకుంటా చక్కగా సర్రు అని చేయి గుర్తు కొట్టేసారు. ఇంటి ఆయన అడిగినా ఏ మనకేసినాం మనకేసాం అని చెప్పారు. కానీ ఆ చేయి గుర్తుకేస్తే 2.5 సంవత్సరాలైనా ఇప్పటికీ మీకు 2500 రాలే. వచ్చినాయా ఎవరికన్నా? వచ్చినాయా? వచ్చినాయా? వచ్చినాయా అమ్మా? వచ్చినాయా? వచ్చినాయా? అక్కడ లాస్ట్ వాళ్ళు వచ్చినాయా? వస్తాయా? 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 ఒక్కొక్క ఇంటికి ఎంత బాకీ తెలుసా? ఒక్కొక్క మహిళకి ఎంత బాకీ తెలుసా? కాంగ్రెస్ వాళ్ళు ఒక్కొక్క మహిళకు ఈ 26 నెలల్లో 2000 లెక్కమ్మటి మీకు బాకీ పడ్డటువంటి డబ్బులు 65,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ మీకు బాకీ పడ్డది. రేవంత్ రెడ్డి, మీ ఇంటికి కాంగ్రెస్ వాడు వస్తే నిలదీయండి, రే మా ఓటేపించుకొని మాకు 2500 ఇస్తాను, ఇప్పటి వరకు ఇయ్యలే. ఈ యొక్క 26 నెలల్లో 65,000 రూపాయలు మీరు బాకీ పడ్డారు. 65,000 రూపాయలు ఇచ్చినాకనే మాతోటి మాట్లాడాలని నిలదీయండి. అవసరమైతే కట్టేయండి, కాంగ్రెస్ వాళ్ళని కట్టేయండి. అట్లనే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బోధకాలు వాళ్లకు అదే కేసీఆర్ ఉన్నప్పుడు 200 రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని 2000 రూపాయలు చేసిండు. 2000 రూపాయలు చేస్తే ఆ ముసలమ్మలు కూడా ఏడు అడిగినా నా ఇంటి పెద్ద కొడుకు, నా ఇంటి పెద్ద కొడుకు, నా ఇంటి పెద్ద కొడుకు అన్నటువంటి ముసలమ్మలు కూడా కాంగ్రెస్ వాళ్ళు చెప్పినటువంటి మోసపు మాటలు నమ్మి సయ్యున పోయింది. ఏ స్పీడ్ మీద పోయింది. ఎంత స్పీడ్ అంటే అబ్బా నాకు 2000 నుంచి 4000 రూపాయలు రేపు పొద్దునట తీసుకొని నా మనవరాలకి ఇవ్వచ్చు, నా మనవళ్ళకి ఇవ్వచ్చు, నా కోడలికి ఇవ్వచ్చు, నా కొడుకులకి ఇవ్వచ్చు అని 4000 వస్తే కూడబెట్టవచ్చు అని ముసలోళ్ళు పోయిరు, రయ్యన పోయిరు. పోతే నేను ఎలక్షన్లప్పుడు ఏం చేసినా, ఎలక్షన్లప్పుడు ఆ బూతులు బూతులు తిరుగుతున్నప్పుడు బూత్ కాడ ముసలమ్మ వచ్చింది ఓటేస్తాను. అమ్మ ముసలమ్మ వచ్చింది కదా ఇక మనకే వేస్తుంది, కానీ నేను ఆ పోలింగ్ బూత్ కాడికి పోయి నిక్కి నిక్కి చూస్తున్నామని ఏటేస్తుందని తీరా నిక్కి నిక్కి చూసి ఆశతో నేను చూస్తుంటే ఏమే ఎట్టేసింది, రయ్యు వచ్చింది ముసలమ్మ, ఎట్టే మనకేస్తుందని నేను అనుకుంటున్నా, పోయి చేకూర్తి మీద గుర్తింది రయ్యు అని. అమ్మ ఎంత పని చేసాం ముసలామె అంటే ముసలోళ్ళందరూ కూడా 4000 రూపాయలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అబద్ధ మాటలు నమ్మిండ్రు. ఆ నమ్మి 1% 2% వాళ్ళతోటి అలా అధికారం కోల్పోయినాం. మన గురించి ఆలోచన చేసే మన ఇంటి పెద్ద కేసీఆర్ గారిని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినాం. ఈ నల్గొండ అభివృద్ధి కోసం 365 రోజులు ఇక్కడ ఉండి మీకోసం పనిచేస్తే భూపాలరెడ్డిని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినాం. కానీ ఒక్క ఓటు ఆ రోజు కేసీఆర్ కేస్తే మనందరినీ బాగు చేసిండు, రైతులను బాగు చేసిండు, మహిళలను బాగు చేసిండు, యువకులను బాగు చేసిండు, ఉద్యోగస్తులను బాగు చేసిండు, అందరినీ బాగు చేసిండు. మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరిగింది ఒక్క ఓటు కేసీఆర్ గారికి వేస్తే. కానీ మొన్నటి ఎన్నికల్లో మోసం మాటలు నమ్మి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ద్వారా కూడా 1,00,116 వస్తుంటే 1,00,116 కాదు తులం బంగారం అనగానే నమ్మిండ్రు. నమ్మిండ్రా నమ్మలేరా? అబ్బా తులం బంగారం వస్తుందని నమ్మిండ్రు. ఆ తులం పోయి ఇప్పుడు 2 లక్షలు అయింది, కానీ మనకు తులం మాత్రం వస్తలేదు. వస్తుందా? ఇట్లా నమ్మి ఒక్క ఓటు కాంగ్రెస్ చేస్తే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నామో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. ఒక్క ఓటు కాంగ్రెస్, ఒక్క ఓటు బీఆర్ఎస్ కేసీఆర్ కేస్తే గిన్ని అభివృద్ధి చేసి మనం బాగుపడడానికి చేసిండు. ఒక్క ఓటు భూపాల్ కేస్తే గింత అభివృద్ధి 1500 కోట్ల రూపాయలతోటి నల్గొండ అభివృద్ధి చేసిండు. కానీ ఒక్క ఓటు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వేస్తే, ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే మనం ఈ రోజు ఏ విధంగా నష్టపోతున్నామో మీరు అందరూ కూడా ఆలోచన చేయాల. ఒక్క ఓటు కాంగ్రెస్ వేస్తే జల్సాలకు, తాగడానికి, తిరగడానికి, లీలలు చేయడానికి ఒక ఆయన గుమ్మల సర్కార్, ఒక ఆయన బుర్రి సర్కార్, మధ్యలో లీలా సర్కార్. లీలా సర్కార్ అంటే తెలుసా? రాచ లీలల సర్కార్ నడుపుతున్నారు. నల్లగొండ ఇజ్జత్ తీస్తున్నారు, నల్లగొండ పరువు తీస్తున్నారు. నల్లగొండని ఏనాడు కూడా, నల్లగొండ అంటేనే మొత్తం తెలంగాణ జిల్లాల్లో మనకు ఒక మంచి సముచితమైనటువంటి స్థానం ఉంది. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ మంత్రిగా ఉన్న తర్వాత ఏ విధంగా మన నల్గొండ ఇజ్జత్ పోతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ లీలా సర్కార్లు ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలని పీడించుకోబోతున్నారు. ఏనాడు కూడా నల్గొండను అభివృద్ధి చేయలేకపోతున్నారు. అంతకుముందుకు ఎప్పుడైనా IT hub తీసుకొస్తున్నా, మెడికల్ కాలేజ్ తీసుకొస్తున్నా, బత్తాయి మార్కెట్ తీసుకొస్తున్నా అని ఎప్పుడు అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకునేది. మరి అట్లాంటిది ఏ ఒక్కరు లేకపోతే అవకాశం నాకు వచ్చింది. మీరిచ్చిన ఓటు ద్వారా నేను గెలిచిన తర్వాత అవకాశం నాకు వస్తే IT hub నేనే ఏర్పాటు చేసిన, మెడికల్ కాలేజ్ నేనే తీసుకొచ్చి ప్రారంభం చేసిన, శంకుస్థాపన చేసి నిర్మాణం అయిపోతే ప్రారంభం మాత్రం వాళ్ళు చేసుకున్నారు. మరి ఎన్జీ కాలేజ్ కూడా శంకుస్థాపన చేసి పనులు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళు చేసింది ఏంటంటే సెంట్రల్ లైట్లకు మిల్కు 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 మెలిసే సెంట్రల్ లైట్లకు 3 రంగుల లైట్లు చుట్టుకున్నారు. కానీ ఈ నల్గొండకు వాళ్ళు చేసింది ఏం లేదని మీకు అందరు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ దుర్మార్గుల పాలన ఏ విధంగా ఉందో ఆలోచన చేసి మనం మళ్ళీ ఈ నల్లగొండని కాపాడుకోవాలి, నల్లగొండ మున్సిపాలిటీని కాపాడుకోవాలి. నల్లగొండ మున్సిపాలిటీని ఇలా కార్పొరేషన్ కావడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో మనమే కారణం అనేది కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఒక పాట కూడా వచ్చింది, చూడు చూడు నల్లగొండ సుందరమైన నల్లగొండ అని ఒక పాట వచ్చింది. ఆ పాటకు ఎక్కడ కూడా తీసుకోకుండా నల్లగొండని ఆ విధంగా అభివృద్ధి చేసి చూపించిన. కాబట్టి మీరు కూడా సెల్లులలో ఆ పాట వినండి, అన్న ఏ ఒక్కటి తప్పు చేసినా నన్ను నిలదీయండి, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. కానీ ఆ పాటలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎక్కడ కూడా చేస్తలేడు. ఏ ఉన్నా వచ్చి సోపు టప్ చేయడం, ఏదన్నా ఓ 500 ఓ 1000 రూపాయలు 5000 ఇచ్చి సోపు టప్ చేసి మళ్ళీ నెలలు నెలలు అవపడకుండా పోవడం. నిన్న ఓ మాట మాట్లాడిండు నల్గొండల, ఏ నేను ఈడ ఓడిపోతే నాదేమన్నా మంత్రి పదం పోతాదా, ఏమి చేసేది ఉంది నన్ను, పోతే పోయింది అన్నట్టు మాట్లాడిండు. అంటే ఓడిపోతాం అనేది ఖాయం అయిపోయింది, మీరు ఓడగొడతా అనేది ఖాయం అయిపోయింది. ఎందుకంటే ఆడబిడ్డలు కలుసుకుంటే, ఆడబిడ్డల జోలికి వస్తే, ఆడబిడ్డలను అవమానం చేస్తే, ఆడబిడ్డలను చిత్రహింసలు పెడితే, ఆడబిడ్డలు కంటి మూడో కన్ను తెరిస్తే మాడి మసైపోతుంది ఈ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఆడబిడ్డలారా, మీ తమ్ముడు కంచర్ల భూపాల్ రెడ్డి, మీ ఇంటి బ్రదర్ మీ కంచర్ల భూపాల్ రెడ్డి, ఈ బ్రదర్ని కాపాడడం కోసం, ఈ నల్గొండ అభివృద్ధి చేసుకోవడం కోసం, ఈ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ని కొత్తగా ఏర్పడ్డటువంటి ఈ కార్పొరేషన్ పైన గులాబీ జెండా ఎగరేసి నా మీద బాధ్యత పెట్టండి, నా మీద బాధ్యత పెట్టండి. మున్సిపాలిటీని ఏ విధంగానైతే అభివృద్ధి చేసిందో ఈ మున్సిపల్ కార్పొరేషన్ కూడా రేపు మీ అందరి దీవెనలతో ఆశీస్సులతో నల్గొండ ఎమ్మెల్యేగా మళ్ళీ నేను గెలిచి ఈ నల్లగొండలో మున్సిపల్ కార్పొరేషన్ కు 2000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ నల్గొండను పూర్తిగా సమగ్రంగా అభివృద్ధి చేస్తాను మీకు అందరు కూడా హామీ ఇస్తున్నా. అందుకోసమే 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 ఈ కర్ణ కారు గుర్తు మీద ఓటేయమని అడుగుతున్నా. ఈ కర్ణకు ఓటేస్తే ఎవడు మీకు నీడలాగా కాపాడుతాడు, మీకు నీడలాగా ఉంటాడు, మీకు సైనికుడిగా ఉంటాడు. మీకు ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టినా మీకు ఒక తమ్ముడిలాగా, ఒక అన్నలాగా మీ ఇంటికి అండగా నిలబడి మీ ఇంటికి పెద్ద కొడుకులాగా పనిచేసి పెడతాడని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఏటీఎం దొంగ, ఏటీఎం దొంగ. ఏటీఎం అంటే తెలుసు కదా, ఏటీఎం అంటే తెలుసు కదా. ఏటీఎంలో డబ్బులుంటే పేద ప్రజలకు అవసరం ఉన్నప్పుడు ఏటీఎం కార్డు లాగా ఏటీఎంలో పైసలు డ్రా చేసుకోవచ్చు. అట్లాంటి ఏటీఎం కార్డుని ఏటీఎంకే దొంగతనం చేసినటువంటి దొంగలని గెలిపించుకుంటే మనం బాగుపడతామా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రేపు దొంగతనం చేసి ఆ ఏటీఎం దొంగతనం చేసి ఆ డబ్బులు తెచ్చి మీకు 1000 రూపాయలు, 2000, 3000 రూపాయలు ఇస్తే ఆ పాప సొమ్ము తీసుకుంటే మీకు మంచిదా? ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరూ కూడా అడుగుతున్నా. మంచిదైతుందా అమ్మా? ఒకరింట్లో ఉన్నటువంటి డబ్బులను దోసుకొని మీకు పంచుతుంది, మంచిదైతుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏటీఎం దొంగలని ఏడి పంపాలి? జైలు పంపాలి. ఏడి పంపాలి? ఏడి పంపాలి? మీరు అంటలేరమ్మా. ఏటీఎం దొంగలను ఎక్కడ పంపాలి? ఎక్కడ పంపాలి? మీకు అండగా నీడలాగా మీకు ఒక కొడుకులాగా ఉండే కర్ణం ఎక్కడికి పంపాలి? మున్సిపల్ కార్పొరేషన్ పంపాలి. ఏడి పంపాలి? మున్సిపల్ కార్పొరేషన్ పంపాలి. అందుకే ఎక్కడ ఎవరు ఎన్ని చెప్పినా ఈ కారు గుర్తు కరణ్ జయరాజును గెలిపియండి, మీకు నేను ఎప్పటికీ అండగా ఉంటా. అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే నా ఆటో గుర్తు మీద అత్యధికమైనటువంటి ఓట్లు వేసినటువంటి ఈ హౌసింగ్ బోర్డు, మాధవ నగర్, అంబేద్కర్ నగర్, మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గడ్డ మీద ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను దీవించండి. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉన్నా, ఎప్పటికీ రుణపడి ఉన్నా. అందుకే మళ్ళీ అవకాశం మాకు కల్పించండి, పనిచేస్తానికే అవకాశం ఇవ్వండి, ఈసారి ఆశీర్వదించండి. ఒకవేళ కర్ణ పని చేయకపోతే చెవు బట్టి వంగ తీసుకొని మనము మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాదని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి కరణ్ జయరాజు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ కోరుకుంటూ కారు గుర్తు మీద ఓటేయాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
ఈ యొక్క హౌసింగ్ బోర్డు కానీ ఈ ప్రాంతంలో మరి urban hospital sub centre ఏర్పాటు చేపిస్తాను కూడా మీకు అందరు కూడా మీ అందరు చప్పట్ల ద్వారా తెలియజేయాలి. కమ్యూనిటీ హాల్ ప్లేస్ లో కంపల్సరీ కమ్యూనిటీ హాల్ కూడా నిర్మాణం చేపించే బాధ్యత నేను తీసుకుంటాను, మీకు అందరు కూడా హామీ ఇస్తున్నా గట్టిగా. ఇందిరమ్మ ఇల్లు లైన్ రోడ్ లో ఇందిరమ్మ ఇల్లు కాదు, ఎవరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇప్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్న. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకవేళ ఇందిరమ్మ ఇల్లులు ఒక నిమిషం, ఇందిరమ్మ ఇల్లులు అని బిల్లులు ఆపుతామంటే ఏం భయపడకూడదు. భూపాల్ రెడ్డి ఉండంగా బిల్లులు ఆపితే అలా పుట్టగట్టులు ఉంటాయా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీ ఇందిరమ్మ ఇళ్ళ బిల్లులు ఆపితే నిలదీస్తా, ఇందిరమ్మ ఇల్లుల బిల్లులు నిజంగా ఆపితే ఆ బిల్లులు నేను ఇస్తాను కూడా మీకు అందరు కూడా హామీ ఇస్తున్నా. ముత్యాలమ్మ కాలనీ, ముత్యాలమ్మ గుడి లైన్లో రోడ్ లేదు, ఆ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తాను మీకు. ఇంకా ఈ హౌసింగ్ బోర్డులో ఇంకేం రోడ్లు మిగిలిన అవన్నీ కూడా గతంలో వేసిన రోడ్లు గుంతలుగా ఉంటే అవి కూడా మళ్ళా వాటి మీదంగా కూడా వేస్తాను మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. మరి అదే విధంగా 3-4 పార్కులు ఉన్నాయి ఇందులో, ఆ పార్కుల డెవలప్మెంట్ కూడా చేస్తాను మీకు. ఎందుకంటే మరి మనం చేసింది మనమే, ఇప్పుడు చెప్తున్నాం మళ్ళా చేసేది మనమే. ఇప్పుడు ఆల్రెడీ నిధులు కూడా ఉన్నాయి, ఆ నిధుల ద్వారా చేయకపోతే మళ్ళీ మనం వచ్చి చేసి పెట్టడం కూడా మనమే. కాబట్టి నమ్మి కారు గుర్తు మీద ఓటేయాలని మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ. కరణ్ జయరాజు గారి కారు గుర్తుకే, కరణ్ జయ గారి కారు గుర్తుకే, కరణ్ జయ గారి కారు గుర్తుకే. జై తెలంగాణ. ఎడగోవాల మాధవ నగర్ మైనార్టీ మసీద్ ఏదైతుందో దానికి బౌండరీ కూడా కంపల్సరీ నిర్మాణం చేస్తామని మీ అందరి చప్పట్ల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఓకే, పోనీయండి.